திரை தீ பிடிக்கும், வெடி வெடிக்கும், ஒருத்த வந்தா பட நடுங்கும். Stronger, can you feel the power? Terror, fire. அவன் மேலிடிக்கும் கூட்டமெல்லாம் தோல்வி மட்டும் பழகிடணும். Stronger, can you feel the power? Terror, fire. பல பேரின் முகமா நின்னு ஆடுற புலிதானே. விளையாட நினைச்சா ஓ விதி முடிப்பானே. சில பேர் பெயர்தான் ஒரு ஆளுமை பெருமாமே. ஒரு வீர தடமே, நீ காயம் வாங்குற இடமே.
Hi friends, my name is Paddu. I am studying in eighth class. ఏదో ప్రియరాగం వింటున్నా, చిరునవ్వుల్లో ప్రేమ ఆ సందడి నీదేనా. ఏదో నవనాట్యం చూస్తున్నా, సిరిమువ్వల్లో ప్రేమ ఆ సవ్వడి నీదేనా.
ஓறுதல காதல தந்தே இந்த தருதல மனசுக்குள் வந்தே. ஓறுதல காதல தந்தே இந்த தருதல மனசுக்கு வந்தே. காதலிக்காக ஈடு இல்லை சொல்லி தர பாபாத்தி, சேர்த்து வச்ச ஆசையெல்லாம் அள்ளி தர பாபாத்தி. ஏ உசிர ஓ உசிர தார கை மாத்தி, அடியாத்தி இது என்ன ஃபீலு, ஒன்னால நான் ஃபெயிலு, பிடிக்காம ஓட்டின ரீலு, இனிமே நான் ஓ ஆளு. அடியாத்தி இது என்ன ஃபீலு, ஒன்னால நான் ஃபெயிலு, பிடிக்காம ஓட்டின ரீலு, இனிமே நான் ஓ ஆளு.
Hi friends, my name is Sahithi from eighth class. కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయమే. ప్రియతమా నీవచట కుశలమా నేనిచట కుశలమే. ఊహలన్నీ పాటలే కనుల తోటలో, తొలి కలల కవితలే మాట మాటలో. ఓహో కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయమే.
ప్రియతమా నీవచట కుశలమా నేనిచట కుశలమే.
Hi friends, my name is Likhita. I am studying ninth class.
గాలిలో ఊగిసలాడే దీపంలా ఊగిసలాడే నీ ఊసందక నా ప్రాణం, నల్లని మబ్బుల చుట్టిన చంద్రుడిలా చీకటి కమ్మెను నీ కబురందక నా లోకం సుడిగాలిలో.
Hi friends, good afternoon all of you. My name is Pavitra. I am studying ninth class. అటు నువ్వే ఇటు నువ్వే, మనసిటు చూస్తే అటు నువ్వే, ఎటు వెళుతున్నా ఏం చేస్తున్నా ప్రతి చోట నువ్వే. అటు నువ్వే ఇటు నువ్వే, అలికిడి వింటే అది నువ్వే, అది మెరుపైన పెదవుల పైన ప్రతి మాట నువ్వే. అప్పుడో ఇప్పుడో ఎప్పుడైనా నా చిరునవ్వే నీ వలన, తెలియని లోకం తీపిని నాకు రుచి చూపావులే. పరిచయమంతా గతమేనా, గుర్తుకు రానా క్షణమైనా, ఎదురుగా ఉన్న నిజమే కానీ కలవైనావులే.
Hi friends, good morning. My name is Vagdevi. I am studying in seventh class. అమ్మా అవని, అమ్మా అవని నేల తల్లి అని ఎన్నిసార్లు పిలిచినా తనివి తీరదెందుకని. అమ్మా అవని నేల తల్లి అని ఎన్నిసార్లు పిలిచినా తనివి తీరదెందుకని. కనిపించిన ఒడిలోనే కన్ను మూయని, మళ్ళీ ఈ గుడిలోనే కళ్ళు తెరవని. అమ్మా అవని నేల తల్లి అని ఎన్నిసార్లు పిలిచినా తనివి తీరదెందుకని.
Hi friends, good morning. I am Mounika. I am studying sixth class. తల్లి తల్లి నా చిట్టి తల్లి, నా ప్రాణాలే పోయాయమ్మా. నువ్వే లేని లోకాల నేను శవమల్లే మిగిలానమ్మా. నా ఇంట నువ్వు ఉంటే మాయమ్మే ఉన్నట్టు ప్రతిరోజు మురిసేనమ్మా. ఏ జన్మలో పాపమే నేను చేశాను, ఈ శిక్ష వేశావమ్మా. తల్లి తల్లి నా చిట్టి తల్లి, నా ప్రాణాలే పోయాయమ్మా.
నువ్వే లేని లోకాలే నేను శవమల్లే మిగిలానమ్మా.
Hi friends, my name is Manaswini. I am studying in sixth class. Godari గట్టు మీద రామసిల్కవే, గోరింటాకెట్టుకున్న సందమామవే. గోదారి గట్టు మీద రామసిల్కవే, గోరింటాకెట్టుకున్న సందమామవే. ఊరంతా సూడు ముసుకే తన్ని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది. నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడ దిక్కువే, నీతోటి కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకుంటానే. గోదారి గట్టు మీద రామసిల్కనే.
Good morning friends, my name is Madhuri. I am studying seventh class. శీతాకాలం మనసు నీ మనసున చోటడిగింది, సీతకు మళ్ళీ నీతో అడుగేసే మాటడిగింది. నీకు నువ్వే గుండెలోన అన్నదంతా విన్నాలి, అంతకన్నా ముందుగానే ఎందుకో అవునన్నాలి. ఇంక పైన నీకు నాకు ప్రేమ పాఠాలే. మాస్టారు మాస్టారు నా మనసును గెలిచారు, అచ్చం నీ కలగన్నట్టే నా పక్కన నిలిచారు. మాస్టారు మాస్టారు నా మనసును గెలిచారు, అచ్చం మీ కలగన్నట్టే నా పక్కన నిలిచారు.
Hi friends, good morning. My name is Shravani. I am studying in seventh class.
గాలిలో
ఊగిసలాడే దీపంలా ఊగిసలాడే నీవు సందక నా ప్రాణం, నల్లని మబ్బులు చుట్టిన చంద్రుడిలా చీకటి కమ్మెను నీ కబురందక నా లోకం, సుడిగాలిలో పడి పడి లేచే పడవల్లే తడబడుతున్నా నీకోసం వేచిందే నా ప్రాణం. ఓ బుజ్జి తల్లి నా కోసం ఓ మాటైనా మాట్లాడే నా బుజ్జి తల్లి.
Hi friends, good morning. I am studying
Seventh class. My name is Hindu.
మౌనమే మేఘమై గుండెలో చేరెనే, ప్రాణమే వానలా కంటిపై జారెనే. నాలోనే చాలానే ఊహించుకున్నాను, ఏవేవో ఆశల్లో పొంగిపోయాను. నీకేమో దూరంగా నాకేనే భారంగా మారాక నేనెందుకే. ప్రియతమా ప్రియతమా నన్ను నేనే బంధించానమ్మా.
ప్రియతమా ప్రియతమా నిన్నేమని నిందిస్తానమ్మా.
Hi friends, my name is Kusma. I am studying seventh class. గాలిలో ఊగిసలాడే దీపంలా ఊగిసలాడే నీవు సందక నా ప్రాణం, నల్లని మబ్బులు చుట్టిన చంద్రుడిలా చీకటి కమ్మెను నీ కబురందక నా లోకం, సుడిగాలిలో పడి పడి లేచే పడవల్లే తడబడుతున్నా, నీకోసం వేచుందే నా ప్రాణం, ఓ బుజ్జి తల్లి నా కోసం ఓ మాటైనా మాటాడే నా బుజ్జి తల్లి.
Hi friends, good morning. My name is Lavanya. I am studying in eighth class.
అనగనగా ఒక ఊరు, అనుకోకుండా ఒకనాడు కలిసారే పసివాళ్ళు స్నేహంగా. సంతోషమంతా రెక్కలుగా, రివంటూ ఎగురే పక్షులుగా, ఆకాశమంతా ఆటాడుకుంటూ ఉన్నారు సరదాగా. ఒకరేమో సీను, ఒకరేమో జున్ను, కలిసారే ప్రాణంగా, కురిసారే వర్షంగా. పాటేమో సీను, ఆటేమో జున్ను, ఒకటై ఎదిగారే మధురంగా.
Hi friends, my name is Vaishnavi from studying eighth class. కళ్ళు మూసి యోచిస్తే అక్కడికొచ్చా ముందే ముందే, నాలోని మౌనమై సంతోషమిచ్చా పిల్ల ముందే. ఇది నిజమా వివరించే ఎల్లోరా ప్రతిమ, పసిచిలక పసిచిలక నీ కలనే కన్నానే, పరవశమే బలపడగా నేనేమనుకున్నానే చేరానే. కళ్ళు మూసి యోచిస్తే అక్కడికొచ్చా ముందే ముందే, నాలోని మౌనమై సంతోషమిచ్చ పిల్ల ముందే. ఇది నిజమా వివరించే ఎల్లోరా ప్రతిమ.
Hi friends, good afternoon. My name is Udayadevi. In study ninth class. ఎగిరే మబ్బుల్లోన పగలే వెన్నెల వాన, పలికే నవ్వుల వీణ, గుండెల్లో సాగే రాగాలేవో. ఈ ఉదయం హే హృదయం హే చేరుకుందో ఈ ప్రేమ, ఏ నిమిషం ఏది నిజం హే తెలియకుందే ఈ మాయా. ఆశపడితే అందనందే, ఊరుకుంటే చేరుకుందే, తగువులోనే చిగురు వేసిందే.
ఎగిరే మబ్బుల్లోన పగలే వెన్నెల వాన, పలికే నవ్వుల వీణ, గుండెల్లో సాగే రాగాలేవో. ఎగిరే మబ్బుల్లోన పగలే వెన్నెల వాన, పలికే నవ్వుల వీణ, గుండెల్లో సాగే రాగాలేవో.
Hi friends, my name is Varshini. I am study ninth class. ఏదో ప్రియరాగం వింటున్నా, చిరునవ్వుల్లో ప్రేమ ఆ సందడి నీదేనా. ఏదో నవనాట్యం చూస్తున్నా, సిరిమువ్వల్లో ప్రేమ ఆ సవ్వడి నీదేనా. ఇట్టాగే కలకాలం చూడాలనుకుంటున్నా, ఇటుపైన ఈ స్వప్నం కరిగించకు ఏమైనా. ప్రేమ ఓ ప్రేమ చిరకాలం నా వెంటే, నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం, నువ్వుంటే మనసంతా ఏదో తీయని సంగీతం, నువ్వుంటే ప్రతి అడుగు అందం, నువ్వుంటే ప్రతి క్షణము స్వర్గం, నువ్వుంటే ఇక జీవితమంతా ఏదో సంతోషం.
Good afternoon everyone. I'm Bhargavi. I'm studying ninth class. కళ్ళు మూసి తెరిచేలోపే గుండెలోకి చేరావే, తనివి తీరా చూద్దామంటే పారిపోతావే, రాత్రిరంతా కలలోకొచ్చి తీపి కబురులు చెబుతావే, తెల్లవారే ఎదురై వస్తే జారుకుంటావే, ఊరించకే ఊరించకే ఆ కొంటె చూపుతోటి నన్ను చంపకే, కవ్వించకే కవ్వించకే నీ నవ్వుతోటి మాయ చెయ్యకులే చెలియా, కళ్ళు మూసి తెరిచేలోపే గుండెలోకి చేరావే, తనివి తీరా చూద్దామంటే పారిపోతావే.
Hi friends, good afternoon. My name is Vidyasri. I am studying ninth class. అప్పుడో ఇప్పుడో ఎప్పుడో కలగన్నానే చలి, అక్కడో ఇక్కడో ఎక్కడో మనసిచ్చానే మరి, కలవో అలవో అలవో నా ఊహలాసిని, మదిలో కదల మెదిలే నా కలలు శ్వాసిని, ఎవరేమనుకున్నా నా మనసంతా నువ్వే నేనని.
Hi friends, my name is Leela, study in eighth class. లేత లేగదూడ పిల్లటాగే పొద్దులోని పాల రంగు నువ్వే, పచ్చ పైరువోని ఒంటికేసుకొని ఏమున్నవే, నింగు చాటుకున్న చినుకు నువ్వే, చుత్తి గాజుకేసి తాకినావే, మొలిసిపోని వాళ్ళ జల్లులాగా ఏమున్నవే, ఓ మల్లె పూలని కుల్లెకునేలా ఏమున్నవే పిల్ల ఏమున్నవే, తేనెటీగలని చుట్టుముట్టేలా ఏమున్నవే పిల్ల ఏమున్నవే, సూర్యుడు సూడు పొద్దురాతిలో నిన్ను చూసి పోలేడే, చీకటి రాసిన చంద్రుడు దాగే రాగా ఏమున్నవే.
Hi friends, good morning. My name is Dhanashree. I am studying in sixth class. ఎవరెవరో నాకెదురైనా నువ్వు కలిసాకే మొదలైందే, మెలకువలో కలలా తోచి మరు జన్మేదో మొదలైందే. ఏమో ఏం చేస్తున్నానో ఇంకా ఏమేం చేస్తానో చేస్తూ ఏమైపోతానో మరి ఎవరెవరో నాకెదురైనా నువ్వు కలిసాకే మొదలైందే, మెలకువలో కలలా తూచి మరు జన్మేదో మొదలైందే.
Hi friends, good morning. My name is Manaswini. I am studying sixth class. నేనే మీ అన్న బాగుంది కన్నా అంటూనే ముద్దాడుతావే, నీవే నా పక్కనుంటే చాలే, కష్టాలు ఉన్నా కాసేపు అయినా రాజాల పోసుగొడతానే, నీవే నా పక్కనుంటే చాలే, కలతలు కనబడవే నువ్వు ఎదురుగా నిలబడితే, గొడవలు జరగవులే ఒడిగుడుగులు కన కలగవులే, అరక్షణమైనా అసలెప్పుడైనా కోపం నీలోనా ఎప్పుడైనా చూసానా.
Hi friends, good morning. My name is Sravya. I am studying sixth class. నాన్నని నాన్న, నాన్నని నాన్న, నాన్న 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 నాన్న, దేశం మనదే తేజం మనదే, దేశం మనదే తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే జాతి మనదే, నీతి మనదే జాతి మనదే, ప్రజల అండదండ మనదే.
Hi friends, good morning. This is Tulasi from class six. ఎందాకే ఎందాకే ఈ పయనం, ఎందాకే తీయని తెలియని దూరంలో పయనం, ఎందాకే ప్రేమను పంచే ఈ ప్రాణం నీ కొరకే ఈ జననం, గుండెలో నీ బాధను మరిచా నీ కోసం, మరువనిది నీపై ప్రేమ ఎన్నటికీ, ఆగనిది కోసం కార్చే కంటతడి, వెళ్ళవే దూరంగా నువ్వే వెళ్ళవే, ఓ తోడున్నాయిలే కన్నీరు బాధనే.
నాని నానా నాని నానా
దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా, భరత మాతకొకటే నేల. రాజులు అయినా పేదలు అయినా, రాజులు అయినా పేదలు అయినా, భరత మాత శృతులే లేరా.
Good afternoon friends, my name is Yashwant. Good afternoon. పన్నెండు అయిపోయింది. Good afternoon friends, my name is Yashwant. I am studying eighth class.
తెలియదే తెలియదే ఇది వరకెప్పుడైనా మనసుకే ప్రేమ కదుందని, నిజమిదే రుజువిదే ఎదలో మొదలైంది అలజడే ఏమౌను అని. పరిచయము కవింతగా మలిచెను గెలిసేంతగా మరి మరి అలచే నిన్నలా మరువలేనంత. అడుగులు ఎటు సాగినా అడుగు నీకు తెలుసునా, నడిచిన మన సమయము నిజముగా నిలిచేనా. పలికిన ప్రతి మాటలో తెలిసెను ప్రేమే ఇలా, ముడిపది వెను వెంటనే నన్ను విడిపోతే ఎలా.
நீ இருக்கிறியே ஓல கொட்டாயா, சும்மா நடக்கிறியே தவள கொட்டாயா. நீ இருக்கிறியே ஓல கொட்டாயா, சும்மா நடக்கிறியே தவள கொட்டாயா. மஜவா எனக்கிறிய பஞ்சு மிட்டாயா, ஆமா பஞ்சு மிட்டாயா, ஐயோ பஞ்சு மிட்டாயா. மஜவா எனக்கிறிய பஞ்சு மிட்டாயா, ஆமா பஞ்சு மிட்டாயா, ஐயோ பஞ்சு மிட்டாயா. சோஜாவா படுத்துக்குவே ஓ மடியில சாஞ்சி, சும்மா வாட்டாமா இருக்கிறியே வாட்டர் பாக்கெட் மூஞ்சி. நீ காஞ்ச உலக போலே நான் இருக்கிறேன்னு காஞ்சி, ஏ மனசு.
అలా నువ్వు చూస్తే చాలు వెళుతూ వెళుతూ వెనుదిరిగి అదోలాంటి తేనెల బాణం దిగదా ఎదలోకి.
నువ్వు నడిచే దారులలో పూల గంధాల ఊపిరిగా, కథ నడిచే మనసు కదే హాయి రాగాల ఆమనిగా, దినమొక రకముగా పెరిగిన సరదా విడువక మనగలదా, నిలువదే మది నిలువదే సిరి సొగసును చూసి, ఉలకదే మరి పలకదే తొలి వలపులు తడిసి. మీరు చేసినటువంటి చిన్న చిన్న మిస్టేక్స్ కానీ, ఆ నెక్స్ట్ పాట పాడే విధానంలో మధ్య మధ్యలో గ్యాప్స్ ఇవ్వట్లేదు మీరు కంటిన్యూ. లేకపోతే ఇద్దరు ముగ్గురు ఏం చేశారంటే పాటను చదివేస్తున్నారు అక్కడ. మొన్న అన్నీ చెప్పినప్పుడు మీరు బాగా అబ్జర్వ్ చేశారు లేదో, ఫీల్ అయి పాడమని చెప్పారు. అది ఆ సాంగ్లో పూర్తిగా ఫీల్ అయితేనే మనం పాడగలము. ఆ ఫీల్ అవుతూ కూడా కొంతమంది ఫీల్ అవుతున్నారు, నెక్స్ట్ కంటిన్యూటీ చేసేస్తున్నారు ఆపకుండా. కొన్ని పదాలు కొన్ని వాక్యాలు మనకి తెలుగులో తెలుసు కదా, మీ పద్యాలు అందరూ పాడతారు ఇక్కడ అందరూ. ఈ పద్యాలు పాడినప్పుడు ఎక్కడ రాగం ఆపాలి, ఎక్కడ రాగం తీసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా ఆ పద విభజన కానీ ఇవన్నీ చక్కగా ఉండాలన్నమాట. ఇది ఫీల్ అవుతూ చాలా చక్కగా ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ ఇంకా బాగా ప్రాక్టీస్ చేస్తే నెక్స్ట్ లెవెల్లోనే మీరందరూ మీ టాలెంట్ని నిరూపించింది. కానీ ఇప్పుడు
డెఫినెట్గా ఏంటి అది లిరిక్స్ ఏంటి అనేది మీకు తెలిస్తే ఆటోమేటిక్గా మీకు ఆ ఫీల్ వస్తుంది.
ఓకే.
ఓకే.
ఉన్నటువంటి ప్రతిభను వెలికి తీయడం గురించి ముఖ్యంగా గాయకులు కృష్ణమూర్తి గారిని దిబ్బిడి వాస్తవ్యులే, మన బుచ్చెయ్యపేట వాస్తవ్యులే. ఆయన సినీ అలాగే టీవీ కళారంగంలో కూడా కొంత, కాబట్టి మంచి సదుద్దేశంతో ఎవరైనా ఔత్సాహిక గాయని గాయకుల్ని వెలికి తీద్దాం, వాళ్ళ ప్రతిభని పైకి తీసుకొద్దామనే ఉద్దేశంతో మనల్ని అడగడం జరిగింది. మనలాగే మన మండలంలో అన్ని హై స్కూల్స్ నుంచి కూడా కాంపిటీషన్స్ పెట్టి ప్రైజ్లు ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో విజేతలకి మండల స్థాయిలో కూడా నిర్వహిస్తారు. ఆ వివరాలు ఆయనే చెప్తారు.
ముందుగా నాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చినట్టు హెచ్ఎం గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు సార్. అలాగే స్టూడెంట్స్ అందరూ అందరిలో కూడా ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ని బయటికి తీసుకొచ్చే ప్రయత్నంలో LOCAL TALENT'S అనే ఒక మంచి కార్యక్రమంతో మీ స్కూల్కి వచ్చాను. Thank you sir. అలాగే స్కూల్ టీచర్స్ అందరికీ చాలా thank you sir. నిన్న ప్రతి ఒక్కరు కూడా బాగా పార్టిసిపేట్ చేశారు, బాగా ట్రై చేశారు. అందులో కొంతమంది అంటే టాప్ టెన్ని మేము సెలెక్ట్ చేస్తాం అనమాట. టాప్ టెన్ని తీసుకొని మండల స్థాయికి తీసుకెళ్తాం.
అందరికీ శుభోదయం. నిన్న కార్యక్రమం చాలా చక్కగా ఆ, అందరూ విద్యార్థులందరూ పాల్గొనడం జరిగింది. ఇందులో మనకి ఆ, ఆరవ తరగతి, ఏడవ తరగతి, ఎనిమిదవ తరగతి, తొమ్మిదవ తరగతి నుంచి మొత్తం ఆ, ముప్పై మంది వరకు పాల్గొన్నారు. మొత్తం ఈ ముప్పై మందిలోని అందరూ కూడా బాగా పార్టిసిపేట్ చేశారు. ఎందుకంటే ఆ, మనకి మండల స్థాయిలోకి వచ్చేటప్పటికి పదకొండు మంది సెలెక్ట్ చేయడం జరిగింది. ఆ పదకొండు మంది పేర్లు చెప్తాను, ఒకసారి రండి. ఇప్పుడు అందులో నుంచి టాప్ త్రీ మెంబర్స్ని సెలెక్ట్ చేశారు. తర్వాత మరలా ఓకే, వాళ్ళ పేర్లు పిలుస్తాను రండి అమ్మా. సిక్స్త్ క్లాస్ నుంచి ఎం తులసి, సెవెంత్ క్లాస్ నుంచి జి కుసుమ, అలాగే ఎం అంజలి, ఎయిత్ క్లాస్ నుంచి ఎం రూప, ఎన్ సాహితి, P Vaishnavi, K Yashwant, S Hemalatha, Y Pavitra, P Likhitha. ఈ పది మందిని తీసుకోవడం జరిగింది. టాప్ త్రీ ఎవరైతే బాగా పాడారో వాళ్ళని సెలెక్ట్ చేయడం జరిగింది. ఆ ఎవరన్నది పేర్లు తను కృష్ణమూర్తి చెప్పడం జరుగుతుంది.
ఈ సింగింగ్ కాంపిటీషన్లో first prize goes to S Hemalatha. నాకు ఎంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి హెచ్ఎం గారికి అలాగే ఉపాధ్యాయులందరికీ కూడా చాలా thank you sir. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నేను సిక్స్త్ టు టెన్త్ దిబ్బిడి హై స్కూల్లో చదువుకున్నాను. అక్కడ మా ఇంగ్లీష్ టీచర్ మల్లేష్ మాస్టర్ చాలా రోజుల తర్వాత ఈ కాంపిటీషన్ వల్ల, ఈ లోకల్ టాలెంట్ కాంపిటీషన్ వల్ల మా గురువు గారిని కలుసుకోవడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది sir. Thank you sir, thank you. అంత అందరికీ కూడా, ముఖ్యంగా తెలుగు మాస్టర్కి నాకు ఎంతో సపోర్ట్గా నిలబడ్డారు sir. Thank you sir, thank you sir. మళ్ళీ వేరొక మంచి కార్యక్రమంతో వచ్చినప్పుడు ఎలాగే నన్ను సపోర్ట్ చేయండి sir. Thank you sir.
మా స్టాఫ్ అందరూ ఎప్పుడూ అన్నిటికీ అన్ని మంచి కార్యక్రమాలు సపోర్ట్గానే ఉంటారు అందరూ. అంటే కొంతమందికి కుదరకపోవచ్చు, పీరియడ్స్ అయ్యి ఉంటాయి కాబట్టి ఉన్న వాళ్ళు మాత్రం అందుబాటులో ఉంటారు. మీకు కూడా మా ధన్యవాదాలు పాఠశాల తరఫున.
Thank you sir.
Thank you.